Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన రుద్రూర్ మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని రుద్రూర్ మండల కేంద్రంలో కొత్త వ్యవసాయ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేస్తామని, దానికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు ఆదేశించారు. ఎన్నో రోజుల ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ రుద్రూర్కి కళాశాల మంజూరు చేయడంపై రుద్రూర్ మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూర్ చంద్రశేఖర్ హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు రుద్రూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకం చేసి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు నగేష్, రాంబాబు, కార్తిక్, సయ్యద్ ముల్తానీ, ఇమ్రాన్ ఖాద్రి, రాజా వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నాగేశ్వరరావు గారు రానున్న తెలంగాణ రాష్ట్రంలో రెండు వ్యవసాయ డిగ్రీ కళాశాలలో నల్గొండతో పాటు రుద్రూర్కు రుద్రూర్ వ్యవసాయ పరిశోధన కేంద్రానికి సూచనలు, ప్రతిపాదనలు సిద్ధం చేసినందుకు మా మండలం తరపున, మా జిల్లా తరపున, వ్యవసాయదారుల తరపున, వ్యవసాయ విద్యార్థి తరపున మేమందరం అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రానున్న కాలంలో ఇంజనీరింగ్ టెక్నాలజీ లాగానే వ్యవసాయంలో కూడా ఆధునిక పద్ధతిలో దిగుబడులు సాధించడానికి, వ్యవసాయ మెలకువలు సాధించడానికి వ్యవసాయ విద్యాలయాలు అవసరం. దానికి రుద్రూరును ఎంచుకోవడము మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము ఈ మండల కాంగ్రెస్ మరియు బ్లాక్ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో రెండు వేల పదమూడులో కూడా సురేష్ షెట్కార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా మన అక్బర్నగర్ గ్రామానికి ఫుడ్ అండ్ సైన్స్ టెక్నాలజీ కాల కాలేజీని కూడా మంజూరు చేయడం జరిగింది. దీనికి ఈ కాలేజీ ప్రతిపాదనలకు ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి మన ముఖ్య సలహాదారులు షబ్బీర్ అలీ గారికి, మరియు మాజీ మంత్రివర్యులు బండ వెంకటేశ్వరరావు గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, మరియు భూపతి రెడ్డి గారికి, మన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, మన మన నాయకులు ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, మరియు దీనికి సంబంధించిన భూపతి రెడ్డి గారు, మరి యొక్క ప్రతి ఒక్క నాయకుడికి మా గ్రామం తరపున మరి మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో డిగ్రీతో పాటు పీజీ కూడా ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆశిస్తుందని వస్తుందని ఆశిస్తూ మేము వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!